నమస్తే అండి, నా పేరు డిఎస్ఎన్ రాజు. నా యూట్యూబ్ ఛానల్ DSN farmers. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీకు మంచి కాకర సీడ్తో రావడం జరిగింది. ఇది ఏప్రిల్ టూలో పెట్టడం చేయండి. ఇది కొత్త సీడ్స్, రవి వాళ్ళది సీడ్ నేత్ర అండి. నేను చూసినట్టయితే ఇంత ఈల్డింగ్ క్రాప్ అయితే ఎక్కడా చూడలేదు. అంటే దీంట్లో రెండు మైనస్లు ఉన్నాయి సీడ్లో, అవి కూడా చెప్తాను. ప్లస్లు మొత్తం ప్లస్ ఏనండి, మైనస్ అయితే రెండు మైనస్లు ఉంటాయి. ఆ మైనస్ ఏంటంటే ఈ సీడ్ పరంగా చూసుకున్నట్టయితే thirty a thirty eight above temperature ఉంటే చెట్టు కొంచెం డీలాగా ఉంటుంది, చెట్టు గ్రోత్ అనేది రాదు, అదొక మైనస్ అండి. అలాగే ఇంకొక మైనస్ వచ్చి సిక్స్టీ నుంచి సిక్స్టీ ఫైవ్ డేస్ క్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ రెండు మైనస్ అంటే లేట్ వెరైటీ, ఈ రెండు అండి. ఇంకా ప్లస్ అంటే దీనిలో వైరస్ చాలా తక్కువ ఉంది. మీరు ఎక్కడ చూసుకున్నట్లయితే ఎక్కడ వైరస్ నా దాంట్లో టూ పర్సెంట్ కూడా వైరస్ లేదు, ఉన్న చెట్లు కూడా కవర్ అయిపోయినాయి. అలాగే బెస్ట్ సీడ్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఈ సీడ్ పరిచయం చేసింది అన్నయ్య అవుతారు, వెంకటరామరాజు గారికి thanks అండి. ఎందుకంటే ప్రతి రైతు అలా షేర్ చేస్తూ ఉండాలి. మనకి బాగా వచ్చింది పక్కలకి ఎందుకు చెప్పడం అది కాదు, ప్రతి ఒక్కరికి మనం బాగుండాలి, పక్కలు కూడా బాగుండాలి. అందుకే మన తరపున గురించి నా వీడియో తరపున చూసిన వాళ్ళు పక్క ప్రతి ఒక్కరికి మీరు కూడా వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి రైతు చాలామంది కాకర పెట్టుకుని నష్టాలు వస్తున్నారు. ప్రతి మొత్తం ఎక్కడ చూసినా వైరస్ వస్తుంది. వైరస్ రావడానికి కూడా రెండు మూడు కారణాలు చెప్తానండి, ఎందుకు వస్తుందో కూడా చెప్తాను. మేము మనం ఎండాకాలం ఏప్రిల్లో మొక్కలు పెట్టినట్టయితే టెంపరేచర్ మన ఫార్టీ అబౌవ్ టెంపరేచర్ దాటుతుంది దాటుతుంది. అలాంటప్పుడు చాలామంది తెలియక ఏం చేస్తున్నారంటే మన ఫర్టిలైజర్ ఎక్కువ వాడేస్తున్నారు. త్రిపుల్ నైన్టీన్ కానీ twelve sixty one thirteen zero forty one ఇలాంటి ఎండాకాలంలో వాడద్దు. మీకు ఎప్పుడైనా థర్టీ సిక్స్ లోపు టెంపరేచర్ ఉన్నప్పుడే ఫెర్టిలైజర్ వాడాలి. హెవీ ఫెర్టిలైజర్ ఉన్నప్పుడు మీకు కింద వేడి మనం పోసినప్పుడు వేడి బాగా వస్తుంది, మీ పైనుంచి వేడి వల్ల చెట్టు తట్టుకోక వైరస్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే దోమ, తెల్లదోమ వల్ల ఎక్కువ వస్తుంది. అలాంటప్పుడు కొంచెం మంచి కొంత మందులు రావడం జరిగింది, సఫీనా కానీ మొమెంటో ప్లస్ కానీ మొమెంటో ఇలాంటి మనము ఒక మొక్క కూల్ వాతావరణం వచ్చే వరకు ఇలాంటి మందులు దోమకు కానీ ఇలాంటి మందులు వాడుకున్నట్టయితే మనకు దోమకి బలంగా బాగా కంట్రోల్ చేసుకున్నట్టు అవుతాం దోమకి. అలాగే కింద ఫెర్టిలైజర్స్ ఏమి ఇవ్వాలి మరి అప్పుడు దాకా ఇవ్వద్దు అనుకుంటే ఫెర్టిలైజర్ ఎలాంటి ఇవ్వాలనుకుంటే ఇమ్యూనో ఇమ్యూనో యాసిడ్ అండి. ఇమ్యూనో యాసిడ్ వచ్చి ఎకరానికి వచ్చి మూడు నుంచి నాలుగు లీటర్లు, లేకపోతే ఫార్ములా సిక్స్ కేజీలో మీకు పౌడర్ రూపంలో దొరుకుతుంది, మూడు నుంచి నాలుగు కిలోలు. అలాగే సాప్టన్ వన్ లీటర్ వన్ ఎకర్ ఇలాంటిది ఒక నాలుగు రోజులకి ఐదు రోజులకి ఒకసారి, ఒక ఐదు రోజుల గ్యాప్ తర్వాత ఒకసారి ఇచ్చుకున్నట్టయితే కూడా మీకు గ్రోత్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. ఇవి రెండు ఎప్పుడైనా కాకర ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే కాకరలో సక్సెస్ అవుతారు. మీరు కూడా తప్పకుండా చూసారు కానీ రవి సీడ్స్ నేను పెట్టిన మొత్తం మీకు ఎలా పండించాను అనేది మొత్తం చూపిస్తాను, మొత్తం చూడండి. వీడియో నచ్చితే అందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు షేర్ చేయండి రైతులకి. ఎందుకంటే వైరస్ లేని పంట కావాలి అన్నట్టు నా ఉపయోగ. అంటే నేను పెట్టి ఇప్పుడు ఏప్రిల్ టూలో పెట్టి ముందు కూడా వీడియో తీయలేదు, అంటే కొత్త రకం చీడిస్తే బాగుండదు, దీన్ని సక్సెస్ అయిన తర్వాత తీద్దామని ఇప్పుడు దాకా వెయిట్ చేశాను.
మనం కూడా వీడియోస్ ఒక మంత్ వన్ మంత్ నుంచి ఏం రావట్లేదు, ఇప్పటి నుంచి కంటిన్యూ వస్తాయండి. ఏమి ఏమనుకోవద్దు, ఎందుకంటే నేను పెట్టిన వీడియోసే నేను తీస్తాను, పక్క తోటలోకి వెళ్ళి తీయను కాబట్టి నేను ఎలా పండిస్తానే తప్ప నేను ఎలా పండించాను, ఎలా దానికి ఎలాంటి వాడాననే చెప్తాను. పక్కన మనం వెళ్ళి వీడియో తీస్తే వాళ్ళు ఏం పండిస్తున్నారో మనకు తెలియదు కాబట్టి అందుకే నా పండించే వీడియోసే నేను నా యూట్యూబ్లో పెడతాను. వీడియో మొత్తం పార్ట్ టూ కింద రేపు వస్తుందండి, రేపు సాయంత్రం పెడతాను. అంటే పార్ట్ టూ అంటే మొత్తం మనం మొక్కలు పెట్టింది, ఎరువులు వేసింది, ఎలాంటి మందులు కొట్టాము, ఎలాంటి స్ప్రే చేసాము, ఎలాంటి దీనికి షీట్ అనేది, మళ్ళీ మల్చింగ్ అనేది, నెట్ అనేది, అన్నీ ప్రతి ఒక్కటి రేపు స్పాట్ కింద రేపు వీడియో కింద వస్తుంది. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మొత్తం ఖచ్చితంగా ప్రతి రైతుకు షేర్ చేసుకోండి. Thank you everyone.